హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, శ్రీరామనవమికి ఏం ప్రసాదం చేశానో చూసేయండి. శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన పానకం అయితే చేశానండి. పానకం ఎలా చేయాలో చూసేయండి. నేను ముందు వీడియోలో అయితే పానకం వీడియో అయితే పెట్టానండి. ఇప్పుడు పానకం నేను డైరెక్ట్గా అయితే చేసేసాను. పానకంలో ఏమేమి వేసానో చెప్తాను. వాటరు అండ్ బెల్లం, ఆలికల పొడి అండ్ మిరియాల పొడి, చెరుకు రసం, మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. వాటర్లో వేసి మనకి మిరియాల పొడి అండ్ చెరుకు రసం తొక్కులా ఉంటుంది కదా, అండ్ ఆలికల పొడి కూడా తొక్కులా ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు ఫిల్టర్ అయితే చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుని అప్పుడు దేని పెట్టిన తర్వాత ఈ వాటర్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తాగామనుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఈ శ్రీరామనవమికి తప్పకుండా ఈ పానకం అయితే ప్రతి ఒక్కరైతే తీసుకోండి. మేము తెనాలిలో ఉండేటప్పుడైతే శ్రీరామనవమి చాలా బాగా జరిపేవారండి. చాలా ఎక్కువ కళ్యాణాలు అయితే జరిగేవి, చాలా బాగుండేది కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. చందు గారికి ఈరోజు డ్యూటీ లేదండి, ఇంటి దగ్గర ఉండటం వల్ల ఇంక ఇంటి దగ్గర దీపం పెట్టుకొని మంచిగా ఏదో మాకు తోచిన విధంగా ఈరోజు పూజ అన్నీ జరుపుకున్నాము. వీడియోలో కూడా ఉంటుంది, చూసేయండి. ఈ పానకం అనేది కొంచెం మనం దేవుడి పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన తర్వాత మనం తీర్థంలా అయితే తీసుకుంటాము. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తాగుతారు, చాలా మంచిది కూడా. ఎందుకంటే మిరియాలు, బెల్లం అన్నీ మంచివే కాబట్టి ప్రతి ఒక్కరైతే తాగండి, పిల్లలకు కూడా ఇవ్వండి. ఈరోజు శ్రీరామనవమి మేము చాలా హ్యాపీగా ఆనందంగా జరుపుకుంటున్నాము. ఎలా జరుపుకుంటున్నాము ఏంటో వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ మార్నింగ్ లేవగానే నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాకిలు అయితే చిమ్ముకున్నానండి. వాకిలు చిమ్ముకున్న తర్వాత ఇప్పుడైతే ముగ్గు అయితే పెడుతున్నాను. ముగ్గు పెట్టేసిన తర్వాత పసుపు అండ్ కుంకుమ అయితే నేను పెడతాను. నాకు తెనాలిలో అలా అలవాటు అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా బొట్టు అంటే ముగ్గు వేసిన తర్వాత బొట్టు అయితే పెట్టేవారు. చాలా నిండుగా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేసే విధంగా అంత నిండుగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు ముగ్గు పెట్టేటప్పుడు పసుపు అండ్ కుంకుమ అయితే వేయండి. మన వాకిలైతే లక్ష్మీదేవిలా అనిపిస్తుంది, అంత అందంగా అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నార్మల్ ముగ్గు అయితే నేను వేస్తున్నాను. చందు గారు ఇంటి దగ్గర ఉండటం వల్ల వీడియో అయితే తీస్తున్నారు. మనకి మన వీడియో చేసేటప్పుడు అంటే మనం ఏమేమి పని చేసేటప్పుడు వీడియో తీసిన వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది ఆ వీడియో అయితే. అలా అయితే నాకు చాలా ఇష్టమండి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ముగ్గు అయితే వేసేసాను. పసుపు అండ్ కుంకుమ అయితే పెడుతున్నాను.
ఇప్పుడు బయట మొత్తం చిమ్మేసుకొని ముగ్గు పెట్టేశాను కదా, ఇప్పుడు వచ్చి లోపల అండ్ బయట కూడా చిమ్మాలి. నేను చిమ్మిదాం అనుకునే లోపు గౌరీ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా
పొరపాటు అనుకుంటాను నేను.
కాదు కాదు గౌరీ, ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప.
అలా ఆయన తీసుకెళ్తాడు బండి మీద. అతన్ని అంటున్నా, అతను నలుపుగా ఉంటాడు.
అతనేనా? అవునా, కొంచెం వైటే గౌరీ, కొంచెం.
మరి అంత నలుపు కాదు, కొద్దిగా అబ్బాయిలాగా ఉంటాడు, అబ్బాయిలాగా ఉంటాడు కదా.
అవును తనే. బయట ఆడండి గౌరీ. గౌరీ కూడా వచ్చేసింది. గౌరీకి అంటే అన్నీ చేసేసింది మొత్తం కూడా. చేసిన తర్వాత తనకి టీ ఇచ్చాను, ఇంకా తాగేసి తను అయితే వెళ్ళింది. ఇప్పుడైతే నేను దీపం అయితే పెట్టుకున్నాను. చందు గారు ఫస్ట్ దీపం పెట్టారు. ఇంట్లో మగవాళ్ళు పెడితే చాలా మంచిది అంటారు. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్తో ఇలా దీపం అయితే పెట్టించండి. ఇంకా నేను వచ్చి దండం అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మా సెలబ్రేషన్ కొంచెం ఉంది, ఒకసారి చూసేయండి. ఎందుకు ఇలా చేసుకోవాలనిపించింది, అలాగే ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి మార్కెట్కి వెళ్ళి పువ్వులు అయితే అన్నీ తీసుకొని వచ్చారు, వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇప్పుడు వచ్చి తన చేతుల మీద ఎందుకో బొట్టు పెట్టుకోవాలనిపించింది, గాజులు వేసుకున్నాను, అలా పువ్వులు కూడా పెట్టించుకున్నాను. తన కాలికి కూడా నేనైతే దండం అయితే పెట్టుకున్నాను. ఈరోజు ఇలా అయితే ఎంత హ్యాపీగా ఇలా సెలబ్రేషన్ అయితే జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ప్రతి సంవత్సరం కూడా ఇలా నేను హ్యాపీగా ఆనందంగా ఉండాలి. మీ బ్లెస్సింగ్స్ ఉంటే కన్ఫర్మ్గా ఉంటాను. అంటే ఇది మొత్తం పూజ అన్నీ అయిపోయిన తర్వాత కాసేపు ప్రశాంతంగా కూర్చుందామని కూర్చున్నాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే రెడీ చేయాలండి, మెయిన్ అదే కదా. ఇంకా పూజ అంతా అయ్యింది, పిల్లలు కూడా లేపేశాను. లేపేసిన తర్వాత వాళ్ళు బ్రష్లు అయితే చేస్తున్నారు. నేను ఇప్పుడు టిఫిన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్ ఈరోజు కొంచెం వెరైటీగా పూరి అయితే చేద్దాం అనుకుంటున్నాను. పూరి అండ్ కర్రీ వచ్చి బఠానీ అండ్ బంగాళదుంప క్యారెట్ కలిపి కుర్మాలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెడీ అయిన తర్వాత ఏవైనా పనులు చేయాలంటే కొంచెం చాలా కష్టమే, కష్టమైనా ఇంకా తప్పదు కదా. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాత షార్ట్ పెడదామని ఇంకా వీడియో అయితే చేస్తున్నాము. శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పడానికి ఈ షార్ట్ అయితే చేస్తున్నామండి. చందు గారు అయితే ఈరోజు లీవ్ అవ్వటం వల్ల చాలా హ్యాపీగా ఉంది. ఇలా కలిసి ఉంటే చాలా బాగుంటుందండి, సింగిల్గా అంటే కష్టం కదా. ఇప్పుడే కూర అండ్ పూరి చేశాను. కూర వచ్చి చెప్పాను కదా, బఠానీ అండ్ బంగాళదుంప క్యారెట్ కలిపి కుర్మాలా అయితే చేశాను.
పూరి వచ్చి ఒకటైతే వేసుకున్నాను. ఆయిల్ ఫుడ్ కాబట్టి అంత ఎక్కువ నాకు తినాలనిపించదు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. పిల్లలు, చందు గారు అండ్ సాయిబాబు కూడా తింటున్నారు. బయట తింటున్నాము ఈరోజు, ఎందుకంటే బయట కొంచెం కూల్గా ఉంది. ఇంట్లో తినాలంటే కష్టం అనిపిస్తుందండి ఈ ఎండలకి. చాలా విపరీతమైన ఎండలు కాస్తున్నాయి కదా. ఇదిగోండి అల్లరి చేస్తున్నారు తినేటప్పుడు కూడా. కొంచెం సైలెంట్గా తినండి అని ఇంకా సీరియస్ అయ్యి చెప్తున్నాను. సాయిబాబు రెండు పూరీలు తిన్నారు, విద్యమ్మ రెండు, చందు గారు త్రీ టూ తిన్నట్టున్నారు. నేనైతే సింగిల్. ఇంకా మా ఇంటి పక్కన వదిన వాళ్ళ పాప కూడా టిఫిన్ చేస్తుంది మన ఇంటి దగ్గర. ఇలా అయితే ఈరోజు టిఫిను. మనం రెడీ అయిన తర్వాత వంటలు చేయాలంటే కష్టమేనండి, అయినా సరే ఇంకా తప్పదు. హ్యాపీగా తింటారు కదా ఇంటి దగ్గర వండితే. ఈ రెండిట్లకి కాంబినేషన్ అయితే సూపర్ అదిరిపోయింది. ఇంకా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. పూరి ఎలా ఉందిరా?
బాగుంది మమ్మీ.
బాగుందా?
బాగుంది మమ్మీ.
అవునా? మమ్మీ చేస్తే నీకు ఏదైనా ఇష్టమేనా?
ఇష్టమే.
ఇప్పుడు ఏం చేయాలి మరి లంచ్లోకి? ఏం చేయాలి?
బెండకాయ.
అవునా? నేనే చెప్పాను బెండకాయ చేయు. అవును అవును.
బయట చల్లగా ఉంది.
మేస్ అంటే అప్పుడు మరి అదే కొంచెం చట్నీ అవుతుంది.
రెడీ. నాకు వన్ నుంచి ట్వెల్వ్ టేబుల్స్ వచ్చి.
నాకు సెవెంటీన్ టేబుల్స్ వచ్చు. చాలు చాలు.
నాకు నాకు చట్నీ
అయినా చూడు, తింటే మళ్ళీ
బాగుందా?
కూర చాలా బాగుండాను కదా.
బాగుంది.
నెక్స్ట్ నెక్స్ట్ అన్నీ వస్తాయి నెక్స్ట్.
నెక్స్ట్ అరుస్తున్నాయి డాడీ.
ఒక్క చపాతీ కడుపు నిండిపోయింది.
చంపేస్తుంది.
ఇలా పెట్టేసి ఇప్పుడే తీసాము. చాలా కూల్గా కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంకా విద్యంకిద్దాం. ఇది ఫ్రెండ్స్ నా పానకం, టేస్ట్ చూద్దాం.
కొత్తగా కొత్తగా ఎలా ఉంది, ఎంత బాగుంది చూడు. ఒకసారి తాగు, ఎంత బాగుందో. కళ్ళు మూసుకొని వేసుకో.
దాంట్లో అది ఉంది, నాకు అది వద్దు.
కాసి
కూల్గా సూపర్గా ఉంది.
కారం లేదు.
ఒక గ్లాస్ ఏం తాగండి తప్పకుండా.
కారం లేదు డాడీ.
మంచిదే, మీరే లేస్తారు ఎందుకంటే.
విద్యకి
చాలు
మిరియా
విద్యకి విద్యకి
చాలు.
మిరియాలు బెల్లం వీళ్ళేటి తెగ తాగేస్తున్నారు అనుకోండి పిల్లలు.
నేను తాగేసాను.
చాలు, ఇట్లే కడుపు నిండిపోయింది.
మిరియాలు ఘాటు బెల్లం అంత కరెక్ట్గా సూపర్గా ఉంది కదా. ఇంకొంచెం ఎక్కువ
కడుపు నొప్పి అట. ఇక్కడ జంచకంట తాగేసింది. సరే దొంగ.
ఏయ్ కంపు.
చిలిగా.
సూపర్.
సూప్రియం.
అది ఫ్రెండ్స్ ఈరోజు video.
చిల్లిరాడా సూప్రియం.
Please like and subscribe. Bye bye.